ప్రోటోకాల్గా ప్రోటోకాల్లో ఎమ్మెల్యే ఈజ్ అబోవ్ కలెక్టర్ ఎమ్మెల్యే ఈజ్ అబోవ్ కలెక్టర్ ప్రోటోకాల్ మీ అందరికీ తెలుసు లేదు ఎమ్మెల్యేలు అంటే హ్యాండ్ హ్యాండ్కుంటున్నారు మీరు కాదు కలెక్టర్ కన్నా ప్రోటోకాల్ చీఫ్ సెక్రటరీ కన్నా కూడా ఎమ్మెల్యే ప్రోటోకాల్ ఈజ్ హయర్ నాట్ ఈవెన్ కలెక్టర్ కలెక్టర్ ఈజ్ ద జూనియర్ మోస్ట్ ఐఏఎస్ ఆఫీసర్ చీఫ్ సెక్రటరీ కన్నా కూడా ఎమ్మెల్యే లిస్ట్ ఆఫ్ ప్రోటోకాల్లో ఎక్కువే మరి అక్కడ నేను చూసిన లిస్టులో ఎంపీ కలెక్టర్ ఎస్పీ ఒక దగ్గర ఈ జిల్లాలో రకరకాల కార్పొరేషన్లో ఉన్న సభ్యులు వీళ్ళందరూతో పాటు పలానా కార్పొరేషన్లో డైరెక్టరు ఇలాంటి వాళ్ళు ఆ ఎమ్మెల్యే కూర్చోవాలని చెప్పి ఇంకొక గుండ్రం టేబుల్ ఏదో వేసినట్టుగా అందులో చూసారు డెఫినెట్గా అది ఎమ్మెల్యేలని ఇంట్రీట్ చేసినట్టే నేనైతే భావిస్తున్నాను